హలో అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి, puff hands విత్ కింద ఏమో హ్యాండ్స్కి కుచ్చులు, ఎల్బో హ్యాండ్స్కి, ఓకేనా, కింద కుచ్చులు, ఓకేనా. ఇదైతే కటింగ్ అండ్ stitching అయితే మనం వీడియో చూద్దామండి ఇది, ఓకేనా. వీడియో చూద్దాము, stitching వీడియో చూడండి, నేర్చుకోండి. beginners అయినా ఎవరికైనా అర్థమయ్యేలాగా నేను పెట్టాను, ఓకేనా. ఫస్ట్ టైం నా వీడియో కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా. ఇదైతే కొద్దిగానే తీసుకున్నాను నేను, సారీలో నుంచి తీసుకున్నాను. అయితే బ్లౌజ్ లాగానే వచ్చేసింది, సేమ్ అన్నమాట. సెల్ఫ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్గా వచ్చేసిందండి, డిఫరెన్స్ ఏమీ లేదు, ఓకేనా. ఇది సీ గ్రీనే వచ్చేసిందండి, చాలా బాగుంది బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఈ బ్లౌజ్కి సంబంధించింది అయితే నేను చూడండి 2 ఇంచులు, ఓకేనా. ఇది 2 ఇంచులు అయితే నేను తీసుకున్నానండి పొడవు, వెడల్పు, సారీ వెడల్పు కావాలంటే పొడవు మీ ఇష్టము, తర్వాత కట్ చేసుకోవచ్చు. కుచ్చులను బట్టి ఉంటుందండి, హ్యాండ్ని బట్టి మనం ఎక్కువ కుచ్చులు కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, ఓకేనా. పొడవు అయితే మామూలుగా మీ హ్యాండ్ లూజు ఎంత ఉంటుందో, హ్యాండ్ మొత్తం కింద లూజ్ ఎంత అయితే ఉంటుందో దానికి 3 వంతులు తీసుకోండి, ఓకేనా. 3 వంతులు తీసుకున్నారంటే అనుకోండి అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, ఓకేనా. ఇప్పుడు మామూలుగా 2 ఇంచెస్ ఉందనుకోండి, 2 2 4 6, ఓకేనా. 2 6 6 ఇంచులు అట్లా అన్నమాట. 2 ఇంచులు ఉంటే 6 ఇంచులు అట్లా అలా తీసుకోండి, బాగుంటుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసి పడేయాలి ఇట్లనమాట. అయితే దీనికి సంబంధించిన బ్లౌజ్ అయితే కటింగ్ అండ్ stitching అయితే మన వీడియో మన ఛానల్లో పెట్టానండి. దానిది అయితే నేను లింక్ అనేది ఈ వీడియో కింద అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ అయితే పెడతాను, మీరు ఓపెన్ చేసి చూడండి. దానికైతే మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. డిజైనర్ నెక్ అనమాట, విత్ పాట్ బోట్ నెక్కి మామూలు బ్లౌజ్, ఓకేనా. ఫ్రంట్ అయితే మామూలుగానే ఉంటుంది నెక్ అట్లా అనమాట. బ్యాక్ అయితే నెక్ చాలా ట్రెండింగ్గా ఉన్న నెక్ అయితే పెట్టానండి ఫ్రెండ్స్. చాలా బాగా అంటే బ్లాగ్ వచ్చింది, ఓకేనా. ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీరు చూస్తున్నందుకు నిజంగా thanks. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చిన్న చిన్న కుచ్చులు, ఓకేనా, చిన్న చిన్న కుచ్చులు వీలైనంతగా ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచుకి హాఫ్ ఇంచుకి గ్యాప్ అంతేనండి. కుచ్చులు అనేది చాలా బాగా నీట్గా. ఇంకొకటి ఏంటంటే ఇటువైపు ఉన్నది ఎడమ చేయి ఉంది చూసారా, అటు కుచ్చులు అయితే సేమ్ సమానం రావాలండి. ఎగుడు దిగుడు అయితే రాకుండా చూసుకోండి. కొద్దిగా నెమ్మదిగా అయినా పర్వాలేదు. వీడియో మీరు stitching అయితే పర్ఫెక్ట్గా చేయండి. ఓకేనా? కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు కానీ నీట్గా అయితే బ్లౌజ్ అనేది నీట్గా ఉండడానికి మాత్రం నీట్గా కస్టమర్కి నీట్గా చూసేటప్పటికే నీట్నెస్ కనిపించేలాగా మీరైతే స్టిచ్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు అనేది మీకైతే కస్టమర్స్ అయితే మిమ్మల్ని వదిలిపెట్టరు. ఇంకొకటి వాళ్ళైతే వస్తారండి, మీ దగ్గరికే వస్తారు. ఓకేనా? అంతేనండి. అసలు మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ వీడియోలు ప్లీజ్. ఒకవేళ beginners అయితే స్కిప్ చేయకండి. ఒకవేళ మీకు ఓకే తెలుసు అనుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్, ఇక నేను దానికి నేనేం చెప్పను, స్కిప్ చేస్తే మీ ఇష్టం. కాకపోతే స్కిప్ చేయకపోతే మాత్రం మీకు ప్రతిదీ అర్థమైపోతుందండి. ఓకేనా? ఇది అనేది హ్యాండ్స్ ఫస్ట్ అయితే నేను ఫస్ట్ ఒక ఆయన మీద చూపిస్తున్నాను. ఇది సీదా వైపు వేసుకోండి ఇట్లా చూపించినట్టుగా. ఓకేనా? సీదా వైపు మాత్రమే వేయండి. అయితే మనం హ్యాండ్స్కి 2 ఇంచులు అనేది మనం గ్యాప్ ఇస్తాం కదా, ఇటు ఖర్చుకు వదిలేస్తాం కదా, ఖర్చుకు 2 ఇంచెస్ వదిలిపెట్టేసి కుచ్చులు స్టార్ట్ చేసుకోవాలి. ఓకేనా? అట్లా ఇటు అటు 2 ఇంచెస్ అనేది ఖర్చుకు వదిలిపెట్టేసేయాలి. ఓకేనా? ఖర్చు మనము ఖర్చుకు వదిలేస్తాం కదా అట్లా అన్నమాట. ఇది చూడండి, ఇది ఎక్స్ట్రా వచ్చేసరికి నేను తీసేస్తున్నాను కుచ్చు అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతేనండి. ఓకేనా? ఇది సీదా వైపే మనం ఇట్లా తిప్పి ఎలా పెడుతున్నానో మీరు చాలా గమనించండి ఫ్రెండ్స్. అట్లా అట్లా అయితే మీరు ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఓకేనా? మీకు విప్పడం కూడా ఎందుకు చూపిస్తున్నాను ఇది అని అంటే beginners కి అర్థమైపో అవ్వాలి అనే ఉద్దేశంతోనే నేను ప్రతిదీ కూడా మూమెంట్ మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఇదే నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక్కరన్నా నేర్చుకుంటే చాలు, ఒక్కరికన్నా నా వీడియో ఉపయోగపడితే చాలు అనేదే నా ఉద్దేశం, నా అభిప్రాయము. నేను అందుకే యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి సీదా వైపు బ్లౌజ్ ఎట్లా పెట్టారు చూసారా, అది సీదా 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 అనేది ఇట్లా మామూలుగా మనం తిర్లా మరలా వేస్తే బ్లౌజ్కి హ్యాండ్స్ తిర్లా మరలా ఎలా వేస్తాము, ఏ పొజిషన్లో వేస్తాము, అది మీరు గుర్తుపెట్టుకోండి అంతే. దీనికి అంతకంటే మించింది చెప్పేది ఏమీ లేదు. అలా తిర్లా మరలా వేసేలాగున కరెక్ట్గా చూసుకొని ఒక హాఫ్ ఇంచు తోటి ఎక్కడైతే మనం కుట్టేసామో ఇంతకుముందు ఆ కుట్టు మీదనే కుట్టు వచ్చేలాగున చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? హ్యాండ్స్ అయితే బాగుంటుంది. 8 నిమిషాల్లో పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్ ఈ stitching అయితే నేర్చుకోండి. ఎందుకంటే కటింగ్ పెట్టలేదు, ఎందుకంటే చాలా వీడియోస్ పెట్టానండి ఇట్లాంటి హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో, puff hands అనేది పెట్టాను. ఓకేనా? అందుకే నేను పెట్టలేదు ఫ్రెండ్స్, ప్లీజ్ నన్ను క్షమించండి. ఎందుకంటే వీడియో తీసుకునే అంత టైం లేకుండే, అయినా ఇది కూడా మీకు చూపిద్దామని. నాకు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ డిజైన్ అనేది బాగుంది. ఈ వీడియో ఇట్లాంటిది అయితే మీకు నేను పెట్టలేదు హ్యాండ్స్, అందుకని మన ఛానల్లో కూడా ఉంటుంది, ఎవరికైనా మా ఫ్రెండ్స్ మీకు ఉపయోగపడుతుంది అనేసే నేను పెట్టాను. ఓకేనా సార్? తర్వాత చూడండి ఇలా అటాచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. అయితే మీకు ఉపయోగపడాలనే నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఓకేనా? నిజంగా మీరు నన్ను నమ్మి నాకు సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్లు చేస్తూ కమెంట్ చేసే ప్రతి ఒక్కరికి నిజంగా నా హృదయపూర్వక వందనాలు. నిజంగా thank you so much అండి. మీరే ఈరోజు నన్ను ముందుకు నడిపిస్తున్నారు. మీరు చేసే ఒక కమెంట్ నన్ను ఇంకా ప్రోత్సహిస్తుంది. మీరు ఇచ్చే లైక్ ఇంకా నన్ను ముందుకు నడిపిస్తుంది. ఓకేనా? మీరు చేస్తున్న ఒక్కొక్క సబ్స్క్రైబ్ అనేది నాకు ఇంకా ఉత్సాహం తీసుకొచ్చి నాకు కాన్ఫిడెన్స్ అనేది నాలో నాకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది ఫ్రెండ్స్. నేను అనుకోలేదు, ఏదో చాలామంది ఉన్నారు కదా యూట్యూబ్లో, నా వీడియోస్ ఎవరు చూస్తారు అనుకున్నాను. కానీ నాకు ఈరోజు వందల్లో వేలల్లో కొంత వచ్చేసరికి వ్యూస్ నిజంగా నాకు చాలా సంతోషం వేస్తుంది అండి. అది ఒక వీడియో కానీ రెండు వీడియోలు కానీ నిజంగా అంత హ్యాపీనెస్, అది చెప్పలేనంత హ్యాపీనెస్ అయితే వస్తుంది నాకు. నిజంగా మీకే నేను రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you so much మరొక్కసారి. ఓకేనా? ఇది ఇంకో చేతికి హ్యాండ్స్ అన్నమాట. సేమ్ దాన్ని ఎలాగ చూసామో ఇది కూడా సేమ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఇది ఎలా చేయాలనేది ఉంటుంది ఏమో నన్న ఉద్దేశంతో ఇది కూడా కొద్దిగా ఓన్లీ కొద్దిగా చూపించాను మీకు, ఎక్కువ కాదు, ఒక్క సెకండ్స్లో మినిట్స్ అంతే తప్ప ఇంకేం చెప్పలేదు. మీకు బేసిక్స్ అర్థం అవ్వడం కోసం, beginners బేసిక్స్ అర్థం అవ్వడం కోసము ఇంకో హ్యాండ్స్ కూడా ఇలా చూపిస్తున్నాను నేను. ఓకేనా? ఇది ఇంకా చూడండి, రైట్ హ్యాండ్స్, సారీ, ఇది అనేది సీదా వైపు మాత్రమే వేసుకుంటేనే కరెక్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు కటింగ్ చేసేటప్పుడు మీకు రాకపోతే ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, చూసి మీరు పర్ఫెక్ట్గా కుట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అయిపోయింది. ఓకేనా? మరొకసారి అడుగుతున్నానని ఏమనుకోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి, ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఎలా ఉందో చిన్న కమెంట్, ఎలా ఉందో ఒక్క చిన్న కమెంట్ ప్లీజ్ చేస్తారు కదా. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఓకేనండి, thank you. అయితే ఈ వీడియో కింద అయితే దీనికి సంబంధించిన నెక్, ఓకేనా, బ్యాక్ నెక్ది నేనైతే డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ పెడతాను ఫ్రెండ్స్. ఓపెన్ చేయండి, చూడండి ఎలా ఉందో ఒక్కసారి లైక్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Subscribe చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.